హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Mounikasimhavolgs. ఈరోజు నేను ఒక కొత్త రకం వంటకం చెప్పబోతున్నానండి. అంటే చాలామందికి తెలిసి ఉండకపోవచ్చు అని నేను అనుకుంటున్నాను. ఇక్కడ పప్పు ఏ విధంగా ప్రిపేర్ చేయాలని చూపిస్తున్నాను అనమాట. అదేంటి పప్పు మాకు తెలుసు కదా ఏ విధంగా ప్రిపేర్ చేయాలనుకోవద్దు, కానీ కొంచెం కొత్తగా అనమాట. ఎప్పుడు మనం చేసేటట్టు కాకుండా కొంచెం కొత్తగా చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుందండి పప్పు. ఇది నేను పెసరపప్పుతో ప్రిపేర్ చేస్తున్నాను. ఈ పప్పు అయితే మెయిన్గా పెసరపప్పు లేదా ఎర్ర కందిపప్పుతో మాత్రమే బాగుంటుంది. నార్మల్ కందిపప్పుతో అస్సలు బాగోదనమాట. ఫస్ట్ చెప్పేస్తున్నాను, పెసరపప్పు లేదా ఎర్ర కందిపప్పు ఈ రెండింటితోటి టేస్ట్ అదిరిపోతుంది. ఇక్కడ నేను ఒక కప్పు పెసరపప్పు తీసుకుంటున్నాను. ముందులో కుక్కర్ గిన్నెలోకి తీసుకొని ఫస్ట్ క్లీన్గా వాష్ చేసేసుకుంటున్నాను అనమాట. క్లీన్గా వాష్ చేసుకున్న తర్వాత మనం ఇందులోకి పసుపు అలాగే టమోటా ఇవి యాడ్ చేసుకుంటాము. అంటే రెగ్యులర్గానే చూపిస్తున్నారు కదా అస్సలు అనుకోవద్దండి, కానీ అద్దిరిపోతుంది టేస్ట్ మాత్రం పప్పు అనేది. నేను ఫస్ట్ ట్రై చేశాను, అంటే ఎలా ఉంటుందో తెలియక కొంచెం ట్రై చేశాను అనమాట. టేస్ట్ అద్దిరిపోయింది, ఒక్క పూటకే సరిపోయింది, అసలు సరిపోలేదనే చెప్పాలి, అంత బాగుంటుంది. ఈ వాటర్ తగినంత వేసుకున్న తర్వాత కొంచెం పసుపు అండ్ టమోటా, ఒక పెద్ద సైజు టమోటా అనేది కట్ చేసి యాడ్ చేసుకున్నాను అనమాట. నెక్స్ట్ మెయిన్ ఇంగ్రీడియంట్ ఇప్పుడే స్టార్ట్ అవుతుంది. మనం ఇందులో మెయిన్ వేయాల్సింది ఏంటంటే కొరింపచ్చడి. కొరింపచ్చడి నార్మల్గా అందరి ఇళ్ళల్లో ఇలాంటి పచ్చళ్ళు ఉండుంటాయి, నిలవ పచ్చళ్ళు. ఆ కొరింపచ్చడి ఉంటుంది కదా, అది కొద్దిగా యాడ్ చేసుకోవాలన్నమాట. అదేంటి పచ్చడి పప్పులో యాడ్ చేయడం ఏందని అస్సలు అనుకోవద్దండి, చాలా బాగుంటుంది. నాకేంటంటే పచ్చళ్ళు అంటే పిచ్చి అనమాట. ఊరికి వెళ్ళినప్పుడల్లా అమ్మకాడ ఏదో ఒక పచ్చడి పెట్టించుకొచ్చుకుంటూ ఉంటాను. కానీ తింటే బాడీ యాక్సెప్ట్ చేయట్లేదు. అంటే ఈ మధ్య మెడిసిన్స్ అవి తీసుకోవడం వల్ల హీట్ ఎక్కువైపోయి పచ్చళ్ళు అనేది అస్సలు తినలేకపోతున్నాను. కానీ పచ్చడి అంటే చాలా పిచ్చి, ఆ స్మెల్ తోటే కడుపు నిండిపోతుంది అనమాట. అంత పిచ్చి నాకు పచ్చళ్ళు అంటే. అయితే ఎలా తినాలి, ఎలా ఖాళీ చేయాలనిపించింది. అప్పుడు ఈ పిచ్చి పని చేశాను అనమాట. అంటే ఫస్ట్ సక్సెస్ అవుతుందా లేదా అని తెలీదు, కానీ ట్రై అయితే చేశాను. కానీ చాలా అంటే చాలా టేస్టీగా వచ్చిందండి. అంటే ఎవరైనా చేస్తుండొచ్చేమో నాకు తెలీదు, నేనైతే ఫస్ట్ టైం ట్రై చేశాను, అద్దరిపోయింది. ఇప్పుడు మీకు చేస్తుంది మాత్రం ప్రజెంట్గా 1 మంత్ నుంచి నేను వీక్లీ ట్వైస్ కంపల్సరీ చేస్తున్నాను అనమాట. ఈ పప్పు అనేది చపాతీకి, పూరీకి, రైస్కి ఇది అది అని లేదండి, ప్రతి ఒక్కదానికి పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. మనం కొద్దిగా అంటే నేను ఇక్కడ ఒక 2 స్పూన్ల కొరిమి పచ్చడి వేసుకున్నాను. పెసరపప్పు అనేది కొంచెం చప్పగా ఉంటుంది కదా, కొంచెం కారకారంగా ఉండటానికి ఒక 2 స్పూన్లు యాడ్ చేసుకొని మూత అనేది క్లోజ్ చేసేసుకొని మూత పెట్టేసి, ఇక్కడ నేను పెసరపప్పు కాబట్టి ఒక 2 విజిల్లు వస్తే సరిపోతుంది అనమాట. ఎర్ర కందిపప్పుకి అయితే ఒక 3 విజిల్లు వస్తే సరిపోతుంది. అంతేకాకుండా ఇంకో విషయం చెప్పాలండి, ఈ వీడియోలో మీకు చూపించిన చపాతీ అయితే నార్మల్ చపాతీ కాదు, మునగ ఆకుని పొడిగా చేసుకొని చపాతీలో యూస్ చేసుకొని ప్రిపేర్ చేసిన చపాతీ అనమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మునగాకు అనేది మన హెల్త్కి చాలా అంటే చాలా మంచిది. ఎన్నో బెనిఫిట్స్ ఉన్నాయి మునగాకు వల్ల. లేడీస్, జెంట్స్, పిల్లలు, పెద్దవాళ్ళని కాకుండా ప్రతి ఒక్కళ్ళు తినొచ్చు అనమాట. డైరెక్ట్గా తినాలంటే అందరు ఇష్టపడరు కదా. చపాతీ, కర్రీస్, ఫ్రైడ్ రైస్ ఇలా వాటిల్లో వాటిల్లో వేస్తూ ఉంటాను. చాలా బాగుంటుందండి టేస్ట్, ట్రై చేయండి. ఇక్కడ నాకు ఒకటి విజిల్స్కి ఉడికిపోయింది. నెక్స్ట్ కొద్దిగా కల్లుప్పు యాడ్ చేసేసుకొని లైట్గా ఎనుపుకుంటున్నాను అనమాట. మరి పెసరపప్పు అనేది ఎక్కువ ఎనుపుకుంటే కొంచెం గంజి గంజిగా అనిపిస్తుంది నాకు, అందుకని కొంచెం లైట్గా వెనుపుకొని నెక్స్ట్ తాలింపు పెట్టేసేసుకుంటున్నాను.
ట్రస్ట్ మీ, మీరు ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఇంకా ఈ టేస్ట్ అనేది జీవితంలో మర్చిపోరు అనమాట. ఎప్పుడు పప్పు ప్రిపేర్ చేసినా ఈ విధంగానే ట్రై చేస్తారు. నేను ఎప్పుడైనా సరే పప్పు కానీ టమోటా యాడ్ చేసే కర్రీలలో కానీ ఈ మధ్యకాలంలో మెంతులు యూస్ చేస్తున్నానండి. కొద్దిగా తాలింపులో ఫస్ట్ ఆయిల్ పెట్టుకున్న తర్వాత కొద్దిగా మెంతులు యాడ్ చేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా జీలకర్ర, ఆవాలు, అలాగే మినపప్పు, పచ్చెనపప్పు. మెంతులు అనేది పూర్తిగా మీ ఆప్షనల్. అదేంటి మెంతులు వేస్తే చేదు వస్తుంది కదా అని అస్సలు అనుకోవద్దు. కొద్దిగా అంటే ఒక చిన్న పెద్ద టేబుల్ స్పూన్ అంటే ఒక హాఫ్ టేబుల్ స్పూన్, అంటే జీలకర్ర వేసే దాంట్లో హాఫ్ క్వాంటిటీ వేస్తాం మనం. ఆ పప్పులో అది ఉడికిపోతుంది, మెత్తగా అయిపోతుంది. తినేటప్పుడు మనకి చేదు అనేది ఎక్కడా తగలదు. పప్పనే కాదు, టమోటా పచ్చడి ఇవి రోటి పచ్చడి నూరుకుంటుంటాం కదా, వాటిల్లో కూడా తాలింపులలో యాడ్ చేసుకోండి, టేస్ట్ అయితే అద్దరిపోతుందనమాట. నెక్స్ట్ ఇది తాలింపు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ కొంచెం చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకున్నాను పొడుగ్గా. నెక్స్ట్ కరివేపాకు కూడా కొంచెం కట్ చేసేసుకొని ముందల ఆనియన్స్ కరివేపాకు వేసుకున్న తర్వాత నేను ఇక్కడ వెల్లుల్లిపాయ వేస్తున్నాను. చాలామంది ఏం చేస్తారంటే పప్పులో తాలింపులో ఫస్ట్ ఆ వెల్లుల్లిపాయ వేసేస్తూ ఉంటారు, అది కొంచెం మాడిపోయినట్టు అయిపోతుంది అనమాట. అట్లా నాకు నచ్చదు, అందుకని నేను ఆనియన్స్ అవి యాడ్ చేసుకున్న తర్వాతనే వెల్లుల్లిపాయ అనేది యాడ్ చేస్తాను. వెల్లుల్లిపాయ అనేది ఆయిల్లో ఆనియన్స్తో పాటు ఫ్రై అయ్యి పప్పులో కొంచెం ఉడికింది అనుకోండి, టేస్ట్ డిఫరెంట్గా బాగుంటుందన్నమాట. అంటే చాలామందికి నచ్చదు వెల్లుల్లిపాయ, కొంచెం కొంచెం డిఫరెంట్ స్మెల్ వస్తుందని. ఈ విధంగా వేయించడం వల్ల ఏంటంటే ఆ స్మెల్ అనేది అస్సలు రాదు. మనం ఆ రైస్తో పాటు ఆ వెల్లుల్లిపాయ కూడా తీసుకోవడానికి ఇష్టంగా ఉంటుందన్నమాట. అంత టేస్టీగా ఉంటుంది వెల్లుల్లిపాయ ఇలా వేసుకుంటే. ట్రై చేయండి, చిన్న చిన్న చిట్కాస్ అని చెప్తాను. ఈ తాలింపు అనేది కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం పప్పు అనేది యాడ్ చేసేసుకుంటే సరిపోతుంది. పప్పు యాడ్ చేసిన తర్వాత ఒక 2-3 మినిట్స్ స్టవ్ స్లిమ్లో ఉంచేసుకుంటే సరిపోతుంది. మరి ఎక్కువ ఉడకన అవసరం కూడా ఏం లేదు, ఒక 2-3 మినిట్స్ ఉంచేసుకుంటే సరిపోతుంది. నేను ఆ కుక్కర్ జార్లో పప్పు అంతా కళాయిలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని ఇంకా కలిపేసేసుకుంటున్నానండి. ఈ ఆనియన్స్తో పాటు ఒక 2 మినిట్స్ ఉడికితే సరిపోతుంది అనమాట. చాలామంది ఏంటంటే కర్రీస్లలో కానీ లేదా ఇలా పప్పు వీటిలలోకి ఆనియన్స్ బాగా రెడ్డిష్గా వేయించుతూ ఉంటారు. నాకైతే అస్సలు నచ్చదండి అంత రెడ్డిష్గా వేయించితే. కొంచెం లైట్గా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుంటే సరిపోతుందని నా ఉద్దేశము. అట్లా రెడ్డిష్గా వేయించడం వల్ల నా అభిప్రాయము, నేను చేసినప్పుడు ట్రీట్ చేసినే చెప్తున్నాను. అట్లా నేను కూడా 2-3 టైమ్స్ అలా వేయించాను. అప్పుడు ఏంటంటే కొంచెం డిఫరెంట్ టేస్ట్ అనిపిస్తుంది అనమాట నాకు టేస్ట్ అనేది. అందుకని అప్పటి నుంచి బంద్ చేసి ఇంకా యథావిధిగా నేను ఏ స్టైల్లో చేస్తానో ఆ స్టైల్లో ఫాలో అవుతూ వచ్చాను. కొద్దిగా వాటర్ యాడ్ చేసుకున్నాను అండి. పెసరపప్పు కదా, చల్లారిన తర్వాత ఇంకా మరీ థిక్నెస్ అవుతుంది. ఎర్రపప్పు కూడా థిక్నెస్ అవుతుంది కానీ అంత ఎక్కువ కాదు, కానీ పెసరపప్పు తొందరగా థిక్గా అయిపోతుంది అనమాట. ఇంకా కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక 2 మినిట్స్ ఉంచేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. చాలా సింపుల్గా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు అండి. ఈ పప్పు అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి నా మాటిని, ఎంత బాగుంటుందో అసలుకి, అంత టేస్టీగా ఉంటుంది. నేనైతే ఇక్కడ ఒక సైడ్ పప్పు అండ్ ఇంకొక సైడ్ చపాతీ ప్రిపేర్ చేసేస్తున్నాను అనమాట. చెప్పాను కదా మునగాకుతో ప్రిపేర్ చేస్తున్నానని. మునగాకు అనేది మనము తీసుకోవడం వల్ల హెల్త్కి చాలా మంచి బెనిఫిట్స్ ఉంటాయి. కానీ హీట్ కూడా అంతే ఉంటుందండి, అది చూసి తీసుకోవాలి. వీక్లీ వచ్చేసేసి నేనైతే ఒక 3-4 డేస్ ఒక వీక్ ట్రై చేస్తే ఇంకో వీక్లో వచ్చేసేసి 1 డేనే ట్రై చేస్తాను అనమాట. మళ్ళీ ఒక వీక్ గ్యాప్ ఇచ్చేసేసి మళ్ళీ నెక్స్ట్ వీక్ నుంచి అట్లా ట్రై చేస్తున్నాను. మనం కంటిన్యూస్గా తీసుకోవడం వల్ల ఏంటంటే మన బాడీ కొన్నిసార్లు తట్టుకోలేకపోవచ్చు, అంటే వేడి ఎక్కువ చేస్తూ ఉంటుంది, అది కొంచెం చూసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ రెడీ అయిపోయింది. నేను సపరేట్ గిన్నెలోకి తీసుకున్నాను అనమాట. ఇక్కడ నేను చపాతీ కాంబినేషన్గా ప్రిపేర్ చేశాను అనమాట మార్నింగ్. ఇది చపాతీకి కాదు రైస్కి అన్నిటికీ చాలా బాగా సెట్ అవుతుందండి. అంటే ఇడ్లీకి దోశకు కూడా అనమాట నేను చెప్పేది, ఇడ్లీకి దోశకు కూడా చాలా బాగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే నచ్చుతుంది. చపాతీ చూడండి ఎంత మెత్తగా వచ్చాయో, చాలా టేస్టీగా కూడా ఉన్నాయి. చపాతీ చేయడం కూడా ఒక కళ అండి. చాలామందికి పర్ఫెక్ట్గా రావు, కొంతమందికి పల్చగా చేస్తారు, కొంతమంది మందంగా చేస్తారు, కొంతమంది గట్టిగా అట్లా ఉంటుంది. అలా కాకుండా మనం మీడియంగా చేసుకొని ఇలా మెత్తగా ఉంటే చపాతీ
చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది.
అలాగే నా తరఫున ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much watching.